ఈ చేనంతా వదిలేద్దాం అనే పరిస్థితిలో ఉన్నప్పుడు మన రైతు సోదరుడు సునీల్ కుమార్ రెడ్డి గారు యూట్యూబ్ లో చూసి ఒకసారి ఇక్కడికి రండి సార్ మీరు, మా ఎర్రనల్లి ప్రభావం ఎక్కువ ఉంది మా ఏరియా మొత్తం, ఏదన్నా ఉంటే చెప్పండి అంటే రావటం జరిగింది. ఆ రోజు వీడియో కూడా తీసాం మనం, మందులు కొట్టక ముందు ఎలా ఉందనేది, ఇప్పుడు ఎలా ఉందనేది మీరు కళ్ళ ముందు మీకు కనబడుతుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు ఎన్ని కోసినావు దీంట్లో?
ఇప్పటికి రెండు కటింగ్స్ అయిపోయాయి మీరు వచ్చిన తర్వాత. ఫోర్ ఒక నాలుగు రోజుల తర్వాత వస్తాం.
ఇప్పుడు మూడో కటింగ్ సిద్ధంగా ఉంది. వీళ్ళు అన్ని మందులు వాడి వాడి ఇసుకు చెంది నికితా ఆయిల్స్ లోకి వచ్చారు ఇప్పుడు వీళ్ళు.
అంతే,
ఇంకా ఏం లేదు, వదిలేసే పరిస్థితి అనమాట. అలాంటి తోటని ఎలా తిప్పామో చూడండి ఒకసారి. మొత్తం బొబ్బర ముడత అంతా కంట్రోల్ అయ్యి, ఎర్రనల్లి కంట్రోల్ అయ్యి, చేను బాగా పచ్చంగా వచ్చేసి నీట్ గా పైన ఎట్లా వేసిందో చూడండి. స్టెప్పులు చూడండి పైన వచ్చేవి. ఇది నాలుగో కోతకి పైన స్టెప్పులు మళ్ళీ రెడీ అవుతున్నాయి. నికితా ఆయిల్స్ వాడితే ముసలితనం అనేది రాదు అసలు. మీకు నూట ఎనభై నూట తొంభై రోజుల దాకా తోటకు ముసలితనం రాదు. ఇవాళ ఈ చేనే నిదర్శనం.
సూపర్ రిజల్ట్.
ఇంకా అసలు ఏం మాట్లాడే పని లేదు. ఇంకా వాడుకోవటం నికితా ఆయిల్స్ అంటే ఇంకా వాడుకోవటం ఇంకా.